పది జిల్లా చాంపల్లతో పట్టణంలో ఉన్నటువంటి జిల్లా ఛాంబర్తో సదులైనటువంటి అందరు వ్యాపారస్తులు కూడా మరి రోజు గుంటూరు చట్టం జరుగుతూ ఉంది అక్కడ అత్యధికంగా ఇప్పటి వరకు ఆత్మరాజీలు నిలబడే ముప్పై రెండు సార్లు ఏకగ్రమైన ఎన్నికల జరిగింది ఈసారి అనివార్య కారణాల వల్ల పోటీ జరుగుతున్నారు కాబట్టి రంగా ఒక ఆయన రెండో ఆయన ఏల్దూరు ఎమ్మెడ్యులు ఇద్దరి మధ్య పోటీ కలుగుతుంది కాబట్టి మనందరం కూడా పల్నాడు వాయిస్ అయినటువంటి ఏల్సూరు ఎమ్మెడ్యే దాన్ని సపోర్ట్ చేస్తుంది దాన్ని గుంటూరు వెళ్ళి ఆయన్ని అఖండ నిదేశంతో గెలిపించేదాని కోసం మనందరం కూడా ప్రయత్నించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చింది మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు నాకు చంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల సందర్భంగా ఆచల వ్యాపారస్తులు మరి ఆ ఆదివైసులు అలానే నెంబర్గా ఉన్న అందరూ అన్ని కమ్యూనిటీల వారు కూడా మరి ఎన్నికలకి బయలుదేరారు ఈ రోజున మరి రంగ బాల బాలకృష్ణ గారు ఏచూరు ఎమ్మెల్యే గారు పోటీగా మరి వాళ్ళిద్దరు పోటీగా నిలబడ్డారు ఏచూరు ఎమ్మెల్యే గారికి రాచూరి ఆంజ గారు మరి ముప్పై రెండు సంవత్సరాలు గెలిచి ఏకగ్రహం గెలిచినారు వారు ఏచు రెండు గారికి సుపోయిస్తున్నారు కనుక వారి ఆధ్వర్యంలో అందరూ కూడా మరి ఏచు రెండు గారికి ఓట్ వేసి అఖండ మెజార్టీలో గెలిపించి మరి చాంబర్ లో కూర్చోబెట్టాలని చెప్పేసి మరి పననాడు మొత్తం కూడా ఒకటయ్యి ఏచు రెండు గారికి ఓటు వేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు మన ఉమ్మడి గుంటూరు జిల్లా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎలక్షన్స్ మన గుంటూరులో ఛాంబర్ ఛాంబర్ భవన్లో జరగబోతున్నాయి మన పల్నాడు నుంచి ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫు అభ్యర్థిగా మన ఆత్కూరాంజనేయులు గారు పరచినటువంటి కేసు వెంకటేశ్వర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మన పల్నాడు మొత్తం కూడా కంకణబద్దులై ఈరోజు ఓటింగ్ కోసం తరలి వెళ్తున్నాం వారు అత్యధిక మెజార్టీతో గెలవాలని మా యొక్క మాచర్ల ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున నిర్ణయించుకుంటున్నాం అందరూ కూడా హెచ్ వెంకటేశ్వర గారిని కలపర్చి అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నారు ఇప్పుడు విజయవంతమైన చాలా మంచి మా గురువు గారు అయినటువంటి ఆరుగురు ఆంజేయర్ గారు పూర్తి కాదు పదవి రకంగా మధ్యలో ఏర్పుని వెంకేష్ గారిని బలపర్చి నెరవేర్ निभेट आयमि माना माना पल्हनि यारे नंकेश्वा विमल चामराबु कमु अध्यत